మీరు ఎప్పుడైనా గమనించారా, వేసవికాలంలో మబ్బులు కమ్ముకుంటే ఒక్కసారిగా వడగండ్ల వాన పడుతుంది. ఆ శబ్దం విన్న వెంటనే మనస్సులో ఒక రకమైన భయం పుడుతుంది. ఇది కేవలం వాతావరణ మార్పేనా, లేక నిజంగా ఏదైనా సంకేతమా? పురాణాలు చెప్తున్నాయి, వడగండ్ల వాన అంటే ప్రకృతి కోపం. ఆకాశంలో ప్రతికూల నెగటివ్ శక్తులు ఎక్కువయ్యాక ఆ శక్తులు భూమి మీదికి వడగండ్ల రూపంలో పడతాయి. అందుకే పంటలకు నష్టం, జంతువులకు ఇబ్బందులు వస్తాయి. కాని మన పెద్దలు ఒక చిట్కా చెప్పారు. వడగండ్ల వాన మొదలయ్యాక ఇంటి ముందు తలుపు దగ్గర ఆవు పేడ, గోమయం లేదా కాల్చిన బొగ్గులపై కొంచెం నెయ్యి వేసి దీపం వెలిగిస్తే ఆ దోషం తగ్గుతుంది. అలాగే ఓం నమో నారాయణాయ లేదా ఓం నమశివాయ అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఇంటి మీదికి వచ్చే దుష్ప్రభావం లేదా చెడు ప్రభావం దూరమవుతుంది. అందువల్ల వడగండ్ల వానకు భయపడాల్సిన అవసరం లేదు. అది ప్రకృతి శక్తిని పరీక్షించడం మాత్రమే. కాని ఆ సమయంలో మనం చేసే చిన్న భక్తి చర్యలు మన ఇంటిని, మన కుటుంబాన్ని రక్షిస్తాయని పెద్దల నమ్మకం. మరి మీ ఊర్లో వడగండ్ల వాన పడితే మీరు ఏం చేస్తారు? కామెంట్లలో చెప్పండి.